ఈ ఆపరేషన్కి మా ఆయనతో పాటు నేను వస్తాను.
Now the real challenge.
Childish mentality.
తెలుగులో మాట్లాడు.
Don't worry Meena, I have a plan. Everything.
తెలుగులో మాట్లాడు.
Press meet పెట్టి పెద్ద పెద్ద చేస్తా.
నువ్వు చక్కని చుక్క, అది ఎండిపోయిన నక్క. మీ ఆడవాళ్ళకి మీ ముందు ఇంకో ఆడదాన్ని తిడితే ఎంత సంతోషమో కదా కదా. What is scene? ప్రతి Cinema రిలీజ్ కి ముందు ఒక టీజర్ ఉన్నట్టు ప్రతి మగాడికి పెళ్లికి ముందు ఒక లవర్ ఉంటుంది. It's natural.
Goose bumps
My dear friends, గుళ్ళోనో బళ్ళోనో కాలేజ్లోనో ఆఫీస్లోనో మీకు ప్రేమ కథ ఉండే ఉంటుంది. దయచేసి మీ పెళ్ళాలకు మాత్రం ఆ ఫ్లాష్ బ్యాక్లు చెప్పకండి, చెప్పకండి.
హిస్టరీలో వీడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తో వచ్చిన ప్రతిసారి విక్టరీ.